హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చిక్కుడుకాయ ఆలుగడ్డ పాతకాల పద్ధతిలో ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: ఆలుగడ్డ, చిక్కుడుకాయలు, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయ తాలింపులు వేసుకుంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఆయిల్ వేడైంది, తాలింపు వేసుకున్నాం. తాలింపు వేగిపోయింది, ఉల్లిపాయలను పచ్చిమిర్చి వేసుకున్నాం. తాలింపు వేగింది, ఆలుగడ్డ ముక్కలు వేసుకున్నాం. కొంచెం ఆలుగడ్డ ఫ్రై అయింది, పసుపు వేసుకున్నాం. ఆలుగడ్డ కొంచెం ఉడికింది, ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకున్నాం. చిక్కుడుకాయలు వేసుకున్నాం. కారం వేసుకున్నాం, రుచికి సరిపడంత. ఉప్పు వేసుకున్నాం. ఆలుగడ్డ చిక్కుడుకాయ కూర రెడీ. పాతకాల పద్ధతిలో చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.